మంత్రి అనితకు ఆ శాఖపై అవగాహన లేదని లోకేష్ అన్ని వ్యవహారాలు చూసుకుంటున్నారని మాజీ మంత్రి అంబటి రాంబాబు విమర్శించారు గతంలో ఫిర్యాదులపై కేసులు నమోదు చేస్తామని చెప్పిన హోంమంత్రి తమ ఫిర్యాదులపై చర్యలు తీసుకోవడం లేదని ఆయన ప్రశ్నించారు సొంత శాఖలో బదిలీలపై హోంమంత్రికి స్పష్టత లేదని అంబటి రాంబాబు ఆరోపించారు ఐటీడీపీ నేతలు సీమరాజు కిరా కార్పీ తమను వ్యక్తిగతంగా దూషిస్తున్నారంటూ వైసీపీ గుంటూరు జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి రాజనారాయణ డైమండ్ బాబు తదితరులతో కలిసి ఆయన ఫిర్యాదు చేశారు ఐటీడీపీ నేతల వ్యాఖ్యలపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆయన పోలీసుల్ని కోరారు కూడా చేస్తున్నాం అది ఒక కంప్లైంట్ రెండో కరా ఆర్పియతా అతను కూడా నా మీద చేస్తున్నాడు గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారి మీద చేస్తున్నారు రోజా గారి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద నాయకుల మీద విచ్చలవిడిగా బూతులు వాడేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు నేను ఈ మధ్యన పార్టీ ఇన్ పర్సన్గా న్యాయస్థానానికి వెళ్ళి నాలుగు కేసులు రీచ్ చేసే విధంగా చేస్తే నేను న్యాయస్థానానికి వెళ్ళడాన్ని కూడా అసభ్యంగా బూతులు తిడుతూ వీడియోలు చేసి పెట్టారు ఇది నిజానికి ప్రకారంగా న్యాయస్థానాన్ని కూడా కించిపరిచే విధంగా ఆ కిరాక్ ఆర్పి అని ఆయన మాట్లాడటం జరిగిందని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను వీరందరి మీద సోషల్ మీడియాలో ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద దూషణ భూషణలు చేస్తున్నారో చట్ట వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో వారందరి మీద కేసులు పెట్టవలసిందిగా మేము కంప్లైంట్ చేస్తే పోలీసు వారు దాని మీద దృష్టి పెట్టడం లేదు అదే వైసీపీకి సోషల్ మీడియాకు సంబంధించి ఎవరైనా కంప్లైంట్ ఇస్తే చాలు లేనిపోని సెక్షన్లన్నీ వేసి వారిని నెలల తరబడి జైల్లో పెట్టి భయపెట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు దీనికి వ్యతిరేకంగా ఒక ఉద్యమ రూపంలో మేము ఇవాళ ఈ కార్యక్రమాన్ని చేపట్టామని మనవి చేస్తున్నాను ఆ గౌరవనీయులైనటువంటి సీమరాజ గారు కానీ లేదా ఆ గౌరవనీయులైన కిరాక్ ఆర్పీ గారు కానివ్వండి వాళ్ళు చట్ట వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారు సోషల్ మీడియాలో సీమరాజైనా సింహరాజైనా కిరాక్ ఆర్పీ అయినా కిరికిరి అయినా ఎవరైనా చట్టం ముందు సమానమే అనేది నిరూపించే తాపత్రయంలో మేమున్నామని మనవ చేస్తున్నాం దీన్ని మళ్ళా ఇవాళ రిజిస్టర్ చేయకపోతే మళ్ళీ సోపనింట పోలీసులకి మళ్ళీ సంప్రదిస్తాం అవసరమైతే హైకోర్టుకు వెళ్తాం హైకోర్టులో కూడా వారి మీద కేసులు రిజిస్టర్ చేసి చట్టప్రకారంగా వారిని అరెస్ట్ వరకు మా న్యాయ పోరాటం సాగుతుందని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను ఇప్పటికైనా పోలీసు వారికి మనవి చేస్తున్నాను దీనిలో కంటెంట్ ఉంది ఈ కంటెంట్ ప్రకారం మీరు రిజిస్టర్ చేయకోకుండా తప్పుకుంటే మిమ్మల్ని రిజిస్టర్ చేసే విధంగా న్యాయస్థానాలు ఆదేశిస్తాయి గుర్తుపెట్టుకోండి మీరు స్వతంత్రులు అనుకుంటున్నారేమో చట్ట ప్రకారం పనిచేయవలసినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ చట్ట ప్రకారం పనిచేయకోకుండా తెలుగుదేశం పార్టీ గుప్పెట్లో ఉండి తెలుగుదేశం పార్టీ వారు చెప్పిన కేసులు రిజిస్టర్ చేస్తున్నారు మేమిచ్చినటువంటి చట్టబద్ధమైన కేసులు రిజిస్టర్ చేయటం లేదు దీని మీద సుదీర్ఘమైన పోరాటం మేము చేస్తామని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకొని కేసు రిజిస్టర్ చేసి వారిని లోపలి వేసి చట్టప్రకారం శిక్షిస్తే కొంత మేరకు సోషల్ మీడియాలో ఉన్నటువంటి ఈ అరాచకం తగ్గుతుందనేటువంటి ఉద్దేశంతో మేము ఈ ప్రయత్నం చేస్తున్నాం ఇంకా వీళ్ళిద్దరే కాదు చాలామందికి సోషల్ మీడియాలో ఐటీడీపీ పేరుతో చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ప్రోత్సహిస్తే వారి దగ్గర డబ్బులు తీసుకొని మమ్మల్ని ఇష్టం వచ్చినట్టుగా సోషల్ మీడియాలో మాట్లాడుతూ ఉన్నారు వారందరి మీద ఈ పోరాటం సాగుతుందని ఇది లాజికల్ ఎండ్ అయ్యేంత వరకు కూడా ఈ పోరాటాన్ని మేము చేస్తామని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం ఇఫ్ నెససరీ సుప్రీంకోర్టుకు కూడా వెళ్తామని ఇఫ్ సుప్రీం సుప్రీంకోర్టుకు కూడా వెళ్తామని ఎక్కడా కూడా సందేహించే ప్రశ్న లేదని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను నేను ఈ సోషల్ మీడియా కేసుల్లో నేనేదైతే కంప్లైంట్ చేస్తున్నానో దాని మీద యాక్షన్ తీసుకోకపోతే పార్టీ ఇన్ పర్సన్ అంటే నేనే స్వయంగా వెళ్ళి న్యాయస్థానం ముందు హాజరయ్యి నా ఆవేదనను వినిపించేటటువంటి కార్యక్రమం చేస్తున్నాను చట్ట ప్రకారంగా ఇవి కూడా అంతే వేకపోతే మళ్ళా హైకోర్టుకు వెళ్ళేటటువంటి కార్యక్రమం చేస్తాం ఇఫ్నెస్సరి సుప్రీంకోర్టు కూడా వెళ్ళి ఎవరైతే సోషల్ మీడియాలో అసభ్యంగా మాట్లాడతారో వారు ఎంత పెద్దవారైనా శిక్ష తప్పదు అనేటువంటి ఒక సందేశాన్ని రాష్ట్ర వ్యాపితంగా దేశవ్యాపితంగా ఇప్పించాలనేటువంటి ఒక ఆతృతతో మేము పనిచేస్తున్నామని ఈ సందర్భంగా మనవి చేస్తూ పట్టాపురం పోలీస్ స్టేషన్లో గతంలో ఐదిచ్చాను నాలుగు రిజిస్టర్ చేశారు అది కూడా కోర్టుకు వెళ్ళిన తర్వాత న్యాయస్థానానికి వెళ్ళిన తర్వాత రిజిస్టర్ చేశారు ఒకటి రిజిస్టర్ చేయలేదు దాని మీద వారు కౌంటర్ వేశారు దాని మీద మేము ఆర్గ్యుమెంట్ చెప్తున్నాం నేనే స్వయంగా వెళ్ళి మళ్ళీ ఈ రోజున మళ్ళా రెండు కంప్లైంట్స్ ఇచ్చాను వారిద్దరి మీద వారి మీద కూడా యాక్షన్ తీసుకోకపోతే తర్వాత ప్రొసీడ్ అవుతామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను టోటల్గా నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే సోషల్ మీడియాలో తెలుగుదేశం ప్రోత్సాహంతో ఎవరైతే అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టి ఇష్టం మాట్లాడుతున్నారో వారిని చట్టబద్ధంగా వరకు ఈ పోరాటం సాగుతుందని గతంలో కూడా మేము కంప్లైంట్స్ ఇచ్చామని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను ఇది మా సుదీర్ఘమైన పోరాటం ఈ పోరాటం చివరికంటూ సాగుతుందని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను ఇంకా అతను ఏమంటున్నాడు ఏమిటనే విషయాలు నేను పట్టించుకోలేదు పట్టించుకోను అతను ఆ కిరాప్ కార్పి అని ఆయన ఆయన పేరు వరప్రసాద్ ఆర్పీ అంటే రామ్ ప్రసాద్ అంట ఆయన జబర్దస్త్లో ఇంతకు ముందు ప్రొఫెషనల్ ఆర్టిస్టు ఆయన్ని జీతానికి పెట్టుకున్నారు లోకేష్ గారు అని మాకున్న సమాచారం ఆయన వదిలిపెడతాడా వదిలిపెట్టడా అంటే చట్టం మాత్రం ఆయన వదిలిపెట్టదు చట్టం మాత్రం ఆయన వదిలిపెట్టదని తెలుసుకునే లోపల ఆయన చాలా నష్టపోతాడు అది నేను చెప్పదలుచుకుంది కిరాక్ ఆర్పీ అయినా ఆ సీమరాజు అని ఆయన ఎవరైనా ఇంకా ఎంతమంది ఉన్నా చట్ట ప్రకారం ప్రవర్తించవలసిందే చట్టప్రకారం ప్రవర్తించకపోతే పోలీసులు వారి చేతిలో ఉన్నారనో హోంమంత్రి గారు లోకేష్ గారు కాపాడతారేనో మీరు అనుకుంటే అది మీ పిచ్చి భ్రమ వీటన్నిటికన్నా మించి న్యాయస్థానాలు ఉన్నాయి న్యాయస్థానాల నుంచి కూడా మేము ఆర్డర్స్ తీసుకొస్తాం చట్ట ప్రకారం కరెక్ట్ కాబట్టి న్యాయస్థానం ఆదేశం ఇచ్చిన తర్వాత ఎవరైనా కిరాక్ ఆర్పీనైనా ఇంకోళ్ళైనా నన్నైనా నిన్నైనా ఎవరి మీదైనా కేసు పెట్టవలసిందే దాన్ని ఏదో ఆ రుజు చూపించేటటువంటి ప్రయత్నమే ఇది చేస్తున్నాం కాకపోతే ఒకరోజు అటు ఇటు కావచ్చు రెండు రోజులు అటు ఇటు కావచ్చు కానీ చట్ట ప్రకారం వారు శిక్ష పడక తప్పదు అని మాత్రం నేను చెప్పదలుచుకున్నాను దాన్ని నిరూపిస్తానని కూడా చెప్పదలుచుకున్నాను ఈ మధ్యన హోంమంత్రి గారు గుంటూరు వచ్చినప్పుడు మేము తెలుగుదేశం వారు ఇచ్చినా వైసీపీ వారు ఇచ్చినా ఎవరిచ్చినా కంప్లైంట్స్ చేస్తాం చేస్తామన్నారు తేలిపోదుగా నేను ఐదు ఇచ్చా ఐదు ఇచ్చే ఇందాక చెప్పాగా ఐదు ఇస్తే ఒకటి కూడా రిజిస్టర్ చేయలే ఎప్పుడు పదకొండో నెలలో ఇచ్చా జనవరిలో కోర్టుకి వెళ్ళా జనవరి ఫస్ట్ ఫస్ట్ తారీఖున వెళ్తే నాలుగో తారీఖు రిజిస్టర్ చేశారు కోర్టుకు వెళ్ళిన తర్వాత అంటే కోర్టుకు వెళ్తే తప్ప వాళ్ళు రిజిస్టర్ చేయటం లేదు అని చెప్పడానికి నాదేగా ఉదాహరణ అంతకన్నా ఏం కావాలి చెప్పండి హోంమంత్రి గారికి ఆమె తెలియదు పాపం హోంమంత్రి గారికి హోంశాఖలో ఏం జరుగుతుందో ఆమెకు తెలియదు లోకేష్కి తెలుసు ఆమె మైకు ముందే హోంమంత్రి తప్ప నిజానికి హోం మంత్రి కాదు హోంలో హోము ఇక్కడికి వచ్చిన తర్వాత మైకి ముందు ఆమెకి ఏమీ తెలియదు పాపం తెలియని ఆమె గురించి నేను కామెంట్ చేయడం కూడా మర్యాద కాదు ఆమెకు అసలు ఏ కేసు రిజిస్టర్ అవుతుందో ఏ కేసు రిజిస్ట్ అవ్వట్లేదు ఎవరిని అరెస్ట్ చేస్తున్నారో ఎవరిని అరెస్ట్ అయ్యట్లేదో ఏ కంప్లైంట్స్ వస్తున్నాయో ఎవరిని ట్రాన్స్ఫర్ ఎక్కడ చేస్తున్నారో పాపం ఆమెకు తెలియదే తెలియదు ఆమెను చూసి జాలి పడాలనిపిస్తుంది అంత మేము చేయలేదు